హలో అందరికీ, welcome to Lucky Cooking and Vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో చక్కెర పొంగలి, ఎంతో కమ్మనైన రుచికరమైన నెయ్యితో చేసే చక్కెర పొంగలి. గుళ్ళో చేసే ప్రసాదంలా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆలస్యం ఎందుకు, చూసేయండి. కుక్కర్ తీసుకుని పావు కప్పు పెసరపప్పు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో ఉన్న పెసరపప్పుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పెసరపప్పులోకి ముప్పావు కప్పు బియ్యం తీసుకోవాలి. పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం, ఈ రెండు కలిపితే కప్పు. పెసరపప్పుని బియ్యంని వాష్ చేసుకుని టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పెసరపప్పు బియ్యం కలిపి వన్ కప్పే కదా, అందుకని టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుని విజిల్ పెట్టుకుని త్రీ are four whistles వచ్చే వరకు ఉడికించుకోవడమే. వీటన్నిటిని నానబెట్టుకోకూడదు, నానబెట్టుకుంటే మెత్తగా అయిపోతుంది. చక్కెర పొంగలికి మెత్తగా అవ్వకూడదు కదా, అందుకని బియ్యంని నానబెట్టుకోలేదు. తురిమిన బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. కప్పుకి కప్పున్నర బెల్లం తీసుకుని వాటర్ పోసుకుని హాఫ్ కప్పు కరిగించుకోవాలి. ఈలోపు పెసరపప్పు రైస్ ఉడికిపోతుంది. ఉడికించుకున్న రైస్ని ఈ పాకంలో యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. పడే వరకు తిప్పుకోవాలి. బెల్లం పాకం మొత్తం రైస్కి పట్టే వరకు తిప్పుకుంటూనే ఉండాలి. మధ్యలో కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ నెయ్యి యాడ్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ చక్కెర పొంగలి. చక్కెర పొంగల్లోకి చిన్న చిన్న ముక్కలుగా కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకుని, జీడిపప్పుల్ని, బాదం పప్పుల్ని, కిస్మిస్ని నేతిలో వేయించుకుని ఈ చక్కెర పొంగల్లో యాడ్ చేసుకోవడమే. చిటికెడు పచ్చకర్పూరం యాడ్ చేసుకోండి. గుడిలో ప్రసాదంలాగా కమ్మనైన స్మెల్తో చాలా రుచికరమైన ప్రసాదం రెడీ. చక్కెర పొంగలి నవరాత్రి డే త్రీ కోసం ప్రిపేర్ చేశాను. అందరికీ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. మీరేం చేశారు నవరాత్రి డే త్రీకి? నేనైతే ఇలా చక్కెర పొంగలి ప్రసాదంలా పెట్టి సింపుల్గా పూజ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Thank you for your time.